ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఆనిపోయింది ఇల్లంతా. అదైతే బాగా నీళ్ళు వచ్చాకైతే కడుక్కున్నాము ఇల్లు వాకిలి మొత్తము. చూసారా, మబ్బు అయితే కమ్ముకునేస్తుంది ఇప్పుడు ఈరోజైతే. Hi friends, welcome to my channel poojithateluguammayivlogs. ఈరోజు వ్లాగు అదే, నిన్నైతే సఫర్ అయితే కప్పాం కదా, దాన్ని అయితే నేను సరిగ్గా చూపించలేకపోయాను. ఎందువల్లంటే అదే మీకు చూపించాను కదా, ఇల్లంతా అయితే చెత్త అయితే రాలిపోయింది అనేసి. అది మేము సామాన్లన్నీ బయట పెట్టుకొని అవన్నీ ఇల్లంతా క్లీన్ చేసేటికి పొద్దు అయితే పోయింది. ఎందువల్ల తీయలేదంటే మబ్బు అయితే మూసుకొనింది అనమాట, నల్లకైతే కమ్మేసింది. వర్షం వచ్చేస్తుంది అనేసి వీడియో అయితే తీయలేదు. ఇంక లేట్ అయిపోతుంది, ఒకవేళ వర్షం వచ్చేస్తే సామాన్లు తడిసిపోతాయి అనేసి వీడియో తీయలేదు. మార్నింగ్ అయితే లేచి ఇల్లు అయితే కడుక్కున్నాము శుభ్రంగా. ఇదంతా మట్టి అయితే ఆనిపోయింది ఇల్లంతా. అదైతే బాగా నీళ్ళు వచ్చాకైతే కడుక్కున్నాము ఇల్లు వాకిలి మొత్తము. ఒకసారి బయట అయితే చూపిస్తాను మేము ఎలా కప్పున్నాం అనేసి, అంటే చూపించలేదు కదా, చూపిస్తాను ఇప్పుడు. ఇలా అయితే కప్పేసి దాని మీద అయితే పట్ట కూడా అయితే కప్పుకున్నాము. ఒకవేళ వర్షం వస్తే మళ్ళీ ఆకు చీకితే ఇబ్బంది పడకూడదు అనేసి. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే కర్రలు అయితే నాటారు. ఒకవేళ గట్టిగా గాలి తోలితే పడిపోతుందేమో అనేసి పైనే పెట్టేసి చేయాలన్నారు. కానీ నేనైతే లోడి చేయమన్నాను, లోడైతే కుందలైతే నాటమని చెప్పాను. ఒకవేళ గట్టిగా వాన వస్తే పడిపోతుందేమో అని భయం వేసింది. ఈరోజైతే తిరుపతి జాతర కదా, అందువల్ల అయితే వాన అయితే చెప్పున్నారు మాకు తిరుపతి జిల్లాకి. ఇదంతా అయితే నైట్ అంతా క్లీన్ చేశాను, చాలా పొద్దుపోయింది ఇదంతా క్లీన్ చేసుకొని మట్టి అంతా ఎత్తుకునేటటికి. మార్నింగ్ లేచి అయితే ఇల్లు వాళ్ళు అయితే కడుక్కున్నాము. ఇదంతా ఇంట్లో అయితే చూద్దాము. ఇది చాలా అంటే చాలా పొద్దుపోయింది ఫ్రెండ్స్, ఇదంతా మేము క్లీన్ చేసుకొని సర్దుకునేటప్పటికి. ఇప్పుడైతే 12 అవుతుంది టైము. నేనైతే వంట చేస్తున్నాను. ఇది సాంబార్ పెట్టున్నాను, సాంబార్ అయితే వండుతున్నాను ఇప్పుడు. మా ఆయన అయితే 1:30కి అయితే ఇంటికి వస్తారు భోజనానికి.
సామాన్లు మొత్తం అయితే దుమ్ము అయితే చాలా నిండిపోయింది ఫ్రెండ్స్. నీళ్ళు కూడా లేవు నిన్నైతే మాకు కడిగేదానికి చేసుకునేదానికి. మార్నింగ్ అయితే నీళ్ళు వచ్చాకైతే పనిముట్లన్నీ కడుక్కొని ఇల్లు అయితే శుభ్రం కడుక్కొని చేసుకున్నాము. సో ఇది ఫ్రెండ్స్, ఇలా అయితే చేసుకున్నాము ఇంట్లో పని. చాలా అంటే చాలా భయపడ్డాము వానకి. మొన్న వానకైతే పట్ట కప్పినా కూడా అయితే ఇల్లు అయితే బాగా ఉరిసిపోయింది మా ఇల్లు. చూసారా, మబ్బు అయితే కమ్ముకునేసింది ఇప్పుడు. ఈరోజైతే తిరుపతి జాతర కదా, వాన అయితే కంపల్సరీగా అయితే పడుతుంది. నల్లగా అయితే కమ్మేస్తుంది మబ్బు. ఇంకొక 2 రోజుల తర్వాత ఇంకొక వ్లాగ్ అయితే పెడతాము. అదేంటంటే ఉన్నానా ఏమే ఏమే మా బాబు అయితే ఇప్పుడే నిద్రలేసి వచ్చాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఇంక 2 రోజుల్లో అయితే ఇంకొక వ్లాగ్ అయితే తీయాలి. అదేంటంటే ఇదంతా అయితే గుంటలు అయిపోయి ఉన్నది కదా బాగా, ఇదంతా అయితే బాగా గుంటలు గుంటలుగా పడిపోయి ఉన్నది ఇంటి చుట్టూ మొత్తము. ఏడైతే మేమైతే మళ్ళీ పని అయితే చేసుకోవాలి, గారైతే మళ్ళీ వేసుకోవాలి. అందువల్ల అయితే ఇసుక అయితే మాట్లాడున్నాము. ఇసుక వచ్చిందంటే ఇంటి పని అయితే మొదలు పెట్టాలి. మా బాబు ఏంటంటే ఆ బొక్కలలో పోయేసి, ఇదంతా గుంటలు పడిపోయినాయి కదా, వాటిలలో పోయేసి వేళ్ళు కాళ్ళు చేతులు దోపి పెట్టడం చేస్తూ ఉంటాడు. ఏమన్నా ఉంటాయేమో అనేసి భయపడతా ఉంటాను నేను. అందుకని అయితే ఇక్కడ అయితే ఎక్కువ పెట్టుకోను మా ఇంటికాడ, మా అత్త వాళ్ళ ఇంటికి అయితే ఇచ్చి పంపించేస్తూ ఉంటాను వాడిని. ఆడి నుంచి అయితే ఇప్పుడైతే వచ్చినాడు, వచ్చి నిద్రలేసి నిద్రపోయాడంట అక్కడ. నిద్రపోయేసి అయితే ఇప్పుడైతే వాళ్ళు ఇచ్చేసిపోయారు వచ్చి. అందుకని ఇందాకలైతే ఏడుస్తూ ఉన్నాడు. నేను వీడియో తీసుకుంటా ఉంటే చూడండి ఎట్ట వెళ్ళిపోతున్నాడో. నేరుగా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతాడు నడుచుకొని. ఎక్కడ నానా రా, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? చూడండి ఎట్టయితే వెళ్ళిపోతున్నాడో మా అత్త వాళ్ళ ఇంటికి.
ఏంది? సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కనుక షేర్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి మన వీడియోస్ ఎలా ఉన్నాయో. Okay friends, bye.